ETV ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోన్ ఇన్ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా వ్యవసాయాధికారి గోవింద్ పాల్గొన్నారు. రైతులు పంటల్లో వచ్చిన సమస్యలపై అడిగిన ప్రశ్నలకు ఆయన సూచనలు అందించారు. జిల్లాలోని వరి సాగు చేస్తున్న కొందరు రైతులు నానో యూరియా వినియోగం గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పంటల్లో వచ్చే రోగాలను అరికట్టేందుకు రసాయన ఎరువుల వాడకం తగ్గించాలని వ్యవసాయాధికారి సూచించారు.
మనం వరి తర్వాత వరి వేస్తూ ఉన్నాం, దానికి టైం గ్యాప్ అనేది లేదు. ఖరీఫ్ తీసిన తర్వాత మళ్ళీ రబీ అదే పంటలో కూడా వరి వేస్తూ ఉన్నాం కాబట్టి ఈ గ్యాప్లు అంటే మనకు ఏప్రిల్ మేలో కోతలు అయిపోయిన తర్వాత పెసర్లు కానీ, మినుములు కానీ, కందులు కానీ, అపరాల పంటలు, పప్పు దినుసుల పంటలు చాలా ఉంటాయి. ఒక అంటే కిరాణం షాప్లో దొరికే పెసర్లు కానీ మినుములు కానీ ఎకరాకు 10 కిలోలు చల్లి అవి మనం ఏపుగా పెరిగిన తర్వాత కళ్ళే దున్నుకుంటే భూసారం పెంచిన వాళ్ళం అవుతాము, పంట మార్పిడి జరుగుతుంది. తద్వారా మనము మన భూములను సమర్థవంతంగా సారవంతంగా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎటువంటి గుళికలు వాడితే మాత్రం అవి అనర్థాలే ఉంటాయి. తర్వాత మనం యూరియాని మోతాదుకు మించి వాడుతూ ఉన్నాం, కానీ ఇది ఎంతవరకు ఎటు దారితీస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. దానికి ప్రత్యామ్నాయంగా నానో యూరియా అనేది మార్కెట్లో వచ్చింది. ఇఫ్కో నానో యూరియా మనకు బ్రహ్మాండంగా, నానో ప్లస్ యూరియా అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. దీనివల్ల మనకు వాతావరణం కాలుష్యం ఉండదు, డైరెక్ట్గా మొక్కకు అందుబాటులోకి వచ్చి మొక్కకు కావాల్సిన పోషకాలు స్థిరీకరించి మన పంట దిగుబడిలో గణనీయమైన మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది.